రాజమండ్రి సమీపంలో ప్రముఖ క్రైస్తవ ప్రబోధకులు ఇవాంజలిస్ట్ రెవరెండ్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉండడంపై రెండు తెలుగు రాష్ట్రాల్లోని క్రైస్తవ సంఘాలు రోడ్డెక్కాయి. వివరాలు ఇలా ఉన్నాయి. జాతీయ స్థాయిలో చర్చిలపై క్రైస్తవ ప్రతినిధులు, పాస్టర్స్పై జరుగుతున్న దాడులను ఖండిస్తూ Mangalagiri Christian joint action committee మంగళవారం ధర్నా నిర్వహించింది. ఈ మేరకు అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరిన జేఏసీ ప్రతినిధులు, పాస్టర్స్, దళిత సంఘాల నేతలు జరుగుతున్న ఘటనలను ఖండించారు. మంగళవారం ఉదయం రాజమండ్రి వద్ద రహదారి ప్రక్కన అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించిన Christian society activist Pagadala Praveen Kumar కేసుపై సమగ్ర దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. ఇంకా సోషల్ మీడియాలో రాధా మనోహర్ వంటి మతోన్మాదులు చేస్తున్న మత కలహాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలపై కేసులు నమోదు చేయాలని కోరారు. ధర్నా అనంతరం వీరు స్థానిక పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ అధికారికి, తహసీల్దార్కు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ ప్రతినిధులు పల్లగాని తిమోతి, బెల్లంకొండ శివాజీరాజు, బొంతపురి రవిప్రకాష్, ప్రాతూరి సహదేవ్, ఏవిఎస్ మణి, గంటా మృత్యుంజయుడు, Jayakumar, K K Joseph, Bethu Prashanth, M Sudheer, Melchizedek, Karumanchi Ramarao, Lord Wesley, G Shyamprasad, Mariyadas తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు జేఏసీ ప్రతినిధులు మాట్లాడారు.
ప్రవీణ్ ప్రగడాల అనేటటువంటి క్రైస్తవ ఎవాంజలిస్ట్ని మరి అతి దారుణంగా హత్య హత్య కాదా అన్నది మాకు తెలియటం లేదు, కానీ అది హత్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. దాని విషయంలో ప్రభుత్వం, పోలీసులు వెంటనే నిర్ధారణ చేయాలి, ఆలస్యం చేయకూడదు. మత కలహాలు విపరీతంగా సృష్టిస్తున్నటువంటి కొందరు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ప్రభుత్వం అరికట్టడం లేదు. ఎంతో కాలంగా మేము అనేక రకాలైనటువంటి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నాం. అయినప్పటికీ వా ఈ ప్రభుత్వాలు వన్ సైడెడ్గా పనిచేస్తున్నట్టుగా ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకోవాలని, రాజమండ్రిలో జరిగినటువంటి సంఘటన మళ్ళీ ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకు, చర్చిలకు మరి అనేక చోట్ల జరుగుతున్నటువంటి ప్రతి దారుణమైనటువంటి, హేయమైనటువంటి, మరి ఆ కిరాతకమైనటువంటి చర్యలు కొందరు మతోన్మాదులు ఇక్కడ సృష్టిస్తున్నారు. అటువంటి మతోన్మ మతోన్మాదులను వెంటనే మరి వారిని అరెస్ట్ చేయాలని కూడా మరి మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు చాలా భయంకరంగా ఉన్నాయి. భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు మత స్వేచ్ఛ, భావ స్వేచ్ఛ. ప్రతి మనుషుడు కూడా తన మనస్సాక్షికి సంబంధించిన అది ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు, ప్రకటించవచ్చు, దానికి సంబంధించిన ధార్మిక కేంద్రాలు స్థాపించుకోవచ్చు. వీటి మీద ఏదైనా చర్చా వేదిక జరుగుతుందంటే ప్రవీణ్ పగడాల గారు నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే వ్యక్తి. అలాంటి ఒక మంచి నాయకుణ్ణి, ఒక మంచి వక్తని క్రైస్తవ లోకం కోల్పోయిందంటే ప్రతి ఒక్కరు కూడా ఇది బాధాకరమైనది. అందుకే ఈ నిరసన మేమందరం కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా దయచేసి భారత government, central government and state government కూడా క్రైస్తవులు భారతీయులే, అది ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి. మత కల్లాలు సృష్టిస్తున్న రాధా మనోహర్ దాస్ లాంటి వ్యక్తులు ఇంకా అనేక మంది ఉన్నారు. మత గ్రంథాలను ద్వేషిస్తున్నారు. బైబిల్ మతాన్ని తుచ్చమైన మతముగా, గ్రంథముగా తమ ఇష్టం వచ్చిన వాక్కులు పలికేవాడికి ఇండియన్ పీనల్ కోర్టు ప్రకారం ఏ విధంగా శిక్ష విధించాలో ఆ విధంగా శిక్ష విధించేంత వరకు కూడా మంచి పోరాటం, ఒక సమైక్యమైన ప్లాట్ఫామ్ మీదకి వచ్చి క్రైస్తవ నాయకులందరూ కూడా, అదేవిధంగా దళిత నాయకులందరూ కూడా వచ్చి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. అదేవిధంగా ఈరోజు జరిగిన విషయం నాకు మరి ఒక వ్యక్తి, ఒక పాస్టర్ గారు ఫోన్ చేసి చెప్పాడు. ప్రవీణ్ పగడాలకు దగ్గరగా ఉండే వ్యక్తి, ఆయన హైదరాబాద్ నుంచి మూడు గంటలకు వచ్చాడని, మూడు గంటలకి వచ్చిన వ్యక్తి రాజమండ్రి నుంచి మరి ఎలా వెళ్ళాడో తెలియదు కానీ ఒక తుప్పల్లో పడి ఉన్నాడు, వెహికల్ కూడా అక్కడ పడి ఉంది. ఆయన ఎలా వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు అనేది తెలియదు. ఇది భయంకరంగా ఆ తల దగ్గర నుంచి కింద వరకు కూడా ఒకే ఘాటు అలా ఉండటం, ఇది హత్య చేసినట్టుగా స్పష్టంగా కనబడుతుందని మరి రాజమండ్రిలో ధర్నా చేసిన సేవకులందరూ కూడా నాతో మాట్లాడారు.
ప్రభుయేసుక్రీస్తు నామంలో mangalagiri పాస్టర్స్ అలాగే క్రైస్తవ నాయకుల యొక్క ప్రజలందరి తరపున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. క్రైస్తవుల మీద దాడులు చేయటం అనేటువంటిది మీరు కూర్చున్న కొమ్మను మీరు నరుక్కోవటమే. క్రైస్తవుల మీద, దళితుల మీద, ముస్లింల మీద దాడులు చేస్తూ భారతదేశంలో మేము పరిపాలిస్తాము అనుకోవటము చక్కని పంటనిచ్చేటువంటి పంటను నాశనం చేసుకోవటం అనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రాముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి యొక్క బోధలు, ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాలు ఈరోజు హిందూ సమాజానికి కంటగింపుగా ఉన్నవి. మరి ఇందాక ప్రియులు చెప్పినట్లుగా రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు, కరుణాకర్ సుగుణ లాంటి వారు, ఇలాగ కొంతమంది మరి హైందవ ఉగ్రవాదులుగా తయారయ్యి హైందవ సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి క్రైస్తవులు, హైందవులు, మహమ్మదీయులు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా మెలుగుతున్నారు. ఎవరికి ఎలాంటి విద్వేషాలు, ఎవరికి ఎలాంటి పొరపక్షాలు లేవు. కానీ ఇలాంటి చీడ పురుగులు సంఘంలో, సమాజంలో తయారయ్యి యూట్యూబుల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా విద్వేషాలు రెచ్చగొడుతూ సమాజాన్ని రెండుగా విడదీయాలని, వారు పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి దుశ్చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మంగళగిరిలో ఈ రోజున మరి రాజమండ్రి దగ్గర కొవ్వూరు ప్రాంతానికి వెళ్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారి మీద జరిగినటువంటి యాక్సిడెంట్గా కనబడుతుంది. కానీ అది అనుమానాస్పదమైనటువంటి మృతిగానే మేము గమనిస్తూ ఉన్నాం. గత కాలంలో ఆయన అనేకమైన డిబేట్లలో మరి మతోన్మాదులతో చర్చ జరిగినప్పుడు వారు మాటల ద్వారా తమ వ్యతిరేకతను తెలియచేయలేకపోయారు. దానితో వారు ముందుగానే ఏదో ఒక రోజున చంపుతామనేటువంటి మాటలను వారు ముందుగా పలకడం జరిగింది. వాటిని నేటి దినాన దాన్ని రుజువుగా అతడు పడినటువంటి పరిస్థితులు చూస్తే అది యాక్సిడెంట్గా కనపడలేదు. మరి వేగంగా వెళ్తున్నటువంటి బండి మీద ఉన్నటువంటి ఆయన హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు. మరి బట్టలు కానీ ఒంటికి దుమ్ము కానీ కనపడకుండా మరి బట్టలు చినగలేదు, ఒంటికి గాయాలు కనపడలేదు, కేవలం ముఖం మీద మాత్రమే గాయాలు కనపడుతున్నాయి. ఇది ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించి మతోన్మాదుల యొక్క హత్యగానే మేము దాన్ని భావిస్తున్నాం. కనుక ప్రభుత్వం, అధికారులు అది ఏదైనా దాన్ని నిజ నిర్ధారణ కమిటీని నిర్ణయించి త్వరితగతిన న్యాయం చేకూర్చాలని క్రైస్తవ పక్షాన్ని కోరుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, మొన్నటికి ఒక నాలుగు రోజుల క్రితం ధవళేశ్వరం ప్రాంతంలో రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఆయన ఒక మతోన్మాదిగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తి ప్రతి ప్రాంతానికి తిరుగుతూ క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి మాటలను పలుకుతూ ప్రజలను రెచ్చగొడుతూ క్రైస్తవులపై దాడులు చేసేట్టుగా వ్యవహరిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, క్రైస్తవులను దూషించడం, క్రైస్తవ మత మరి మార్ గ్రంథాన్ని దూషించడం, అలాగనే క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి మార్గాన్ని గురించి వ్యతిరేక్తమైనటువంటి మాటలు పలుకుతూ ప్రజలను రెచ్చగొడుతున్నటువంటి స్థితిలో తిరుగుబాటు చేయడానికి, దాడులు చేయడానికి ప్రేరేపింపజేస్తున్నాడు. కనుక వెంటనే అతనిపై తగు చర్య తీసుకోవాలి. అలాగనే సోషల్ మీడియాలో లలిత్ కుమార్ అనేటువంటి సోదరుడు, అలాగనే కరుణాకరు సుధా కరుణాకరు సుగుణ అనేటువంటి వ్యక్తి అనేక మంది సోషల్ మీడియా ద్వారా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ప్రజలను రెచ్చగొడుతున్నారు. క్రైస్తవ్యం ప్రేమను చూపుతుంది, సహిస్తుంది, ఓరుస్తుంది. కానీ అది స్థాయిని మించితే మళ్ళా తిరగబడినట్టయితే మత కలహాలకు కారణమవుతుంది. మరొక మణిపూర్ మరి ఆంధ్ర రాష్ట్రం కూడా తయారవుతుంది. కనుక అటువంటి పరిస్థితులకు తావు లేకుండా క్రైస్తవ సహోదరులు, క్రైస్తవ బోధకులు సౌమ్యతను, ప్రేమను తెలియజేస్తూ ఓర్పు.
Uh,
గొప్ప దేవుని సేవకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు యొక్క మృతిని గురించి ఈరోజు మనం అందరం కూడా వార్తలు చూస్తున్నాం. ఇది కేవలము ఒక ప్రమాదంగా దాన్ని చిత్రీకరించడానికి చూస్తున్నారు, కానీ దీని వెనకాల ఉద్దేశపూర్వకమైనటువంటి హత్య జరిగినట్లుగా స్పష్టంగా కనపడుతూ ఉంది. సహజంగా కామన్ మ్యాన్ ఎవరు చూసినా కానీ ఇది ప్రమాదం కాదు, ఇది హత్య అని అనిపించేటట్లుగానే అక్కడ ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా కనపడతా ఉన్నాయి. కొన్ని మాసాలుగా క్రైస్తవుల మీద భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో కంటి తుడుపు సరిగా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాయి. క్రైస్తవ సంఘాల మీద, మందిరాల మీద, క్రైస్తవుల మీద, సేవకుల మీద విపరీతమైనటువంటి దాడులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈ విషయంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ సంఘటనని క్రైస్తవ సంఘాలు, అదేవిధంగా Vijayawada pastors, greater Vijayawada pastors association తరఫున ఈ విషయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
దైవ సేవకులు అభిషిక్తులు పగడాల ప్రవీణ్ కుమార్ గారు మరణించటం రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా తీరని లోటు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేలాది మంది దైవ సేవకులు, లక్షలాది మంది విశ్వాసులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, చాలా వేదన చెందుతూ ఉన్నారు.